Alluri Sitaramaraju జిల్లాలో సారాపై మహిళా శంఖారావంకు అధికారులు స్పందించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం లోతుగెడ్డ పంచాయతీ పిసిరిమామిడి గ్రామంలో గత కొన్నేళ్లుగా కొంతమంది నాటుసారాకు అలవాటు పడి ప్రాణాలు కోల్పోతున్నారని, అనేక కుటుంబాలు రోడ్డున పడిన అనాథలుగా మీడియాలో వచ్చిన కథనాలకు ఎక్సైజ్ అధికారులు స్పందించి పిసిరిమామిడి గ్రామానికి వెళ్లి మహిళా సంఘాలు, గ్రామ పెద్దలు సహకారంతో సమావేశం ఏర్పాటు చేసి మద్యం సేవించడం వలన జరిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా నాటుసారా తయారు చేసిన, అమ్మకాలు జరిపిన చట్టరీత్యా నేరమని హెచ్చరించారు. గ్రామంలో ఇకపై ఎక్కడైనా నాటుసారా స్థావరాలు ఉన్నట్లు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ అధికారులు హెచ్చరించారు.
తల్లిదండ్రులు కానీ లేదా చిన్న వయసులో కానీ చనిపోయి తాగి. అయితే మాకు 8 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు దూరం చింతపల్లి ఈ ఊరు నుంచి. నేను వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఎవరు వచ్చి చెప్పలేదు. రాత్రి మరి అయితే మాకు తెలిసింది. మరి అందువల్ల తెల్లవారికి వచ్చాము మేము. ఏదైనా గ్రామంలో మహిళా సంఘాలు ఉంటాయి, యూత్ ఉంటుంది, పెద్దలు ఉంటారు, సంబంధించిన సచివాలయం ఉంది, సచివాలయం సంబంధించిన అధికారులు ఉంటారు. అందువల్ల మీరు మరి చెప్పకుండా మీకు తెలియలేదు, తెలిసి మరి చెప్తే ఏమవుతుంది భయం చెప్పలేదు, మరి నాకే తెలియదు. ఏదైనా జరిగిన పొరపాటు జరిగింది కాబట్టి ఇక నుంచి ఏదైనా ఉంటే సచివాలయం కన్వీనర్ గారు, నేను సచివాలయంలో ఉన్న సిబ్బంది గారు మీకు చెప్తే వాళ్ళు మాకు తెలియజేస్తారు, వచ్చి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సంబంధించి సుమారు 50 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. అక్కడ ఎక్కువ మంది వ్యవసాయము, కూలి పని చేస్తూ జీవిస్తున్నారు. అయితే కొంతమంది 5 నుంచి 10 వరకు అక్కడ తాగుకి అలవాటు పడి ఉన్నారు గ్రామంలో. అయితే వాళ్ళు కూడా ఆ మత్తు పదార్థం దూరం చేయడం గాను నిన్న పేపర్ విషయం రావడం జరిగింది. అయితే తదుపరి మద్యపానం కానీ లేదంటే నాటుసారాకు సంబంధించి మత్తు పదార్థాలకు సంబంధించి ఏమైనా కార్యకలాపాలు మీ గ్రామంలో జరిగితే ఇక నుంచి చట్టరీత్యా కేసులు పెట్టి వారికి కోర్టుకు పంపించడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. సదరు గ్రామంలో పెద్దలు, మహిళా సంఘాలు వాళ్ళు మాకు పూర్తిగా సహకరించారు. మాకు కొంత సమయం ఇవ్వమన్నారు. ఆ సమయం తర్వాత మేము మీకు తెలియజేస్తాం. తదుపరి చట్టరీత్యా మీరు చర్య తీసుకోమని వాళ్ళు మాకే అవకాశం ఇచ్చారు. అందువల్ల వాళ్ళు గౌరవిస్తూ కొంతకాలం సమయం ఇచ్చాము. తదుపరి ఏదైనా అటువంటి చర్యలు నాటుసారా కానీ ఇతర మద్యపానం చేయడానికి సంబంధించి ఊర్లో కార్యక్రమం జరిగితే వాళ్ళు మాకు విషయం తెలియజేస్తున్నారు. ఆ విషయం ప్రకారం వాళ్ళపై కఠిన తీసుకుంటామని శాఖ పరంగా వాళ్ళకి హెచ్చరించడం జరిగింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.